మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ గృహ కూడికి వచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మీ అందరిని ఆశీర్వదించును గాక, చల్లగాలిలో వెచ్చగా ఉండును గాక. ఆమేన్. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడో వాక్యం చదవండి.
ఏ భేదమును లేదు. ఏ భేదమును లేదు.
ఏ భేదము ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
చాలు, ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభా, మీ వందనాలు. ఈ గృహ కూడికలో ఇప్పటి వరకు చక్కని పాటలు, ఆరాధన, ప్రార్థనలు జరిగించుకుంటూ సహాయం చేస్తున్నారు. మీ వాక్యాన్ని మేము ధ్యానం చేయబోచుండగా పరలోక మాటలు నీ కృపతో నా నోటికి అందించండి. ప్రతి ఒక్కరికి వినగలిగిన చెవులను అర్థం చేసుకున్న మనసును దయచేసి అయ్యా, మరి దుష్టుడికి అవకాశం లేకుండా కృప చూపించమని, మహిమ ఘనత కీర్తి ప్రభావాలు మీరే పొందమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చాలా సంతోషం. ఈరోజు నేను ఒక మాటని మీకు జ్ఞాపకం చేయడం ప్రే ప్రేరేపించబడ్డాను. ఇక్కడ కూర్చున్న మీరందరూ కూడా ఏంటిది ఆ మాట అంటే, లేఖనాలు మనిషికి ఏం బోధిస్తున్నాయి అంటే ప్రతి ఒక్కరూ దేవుని మహిమను కోల్పోయారంట, లేకపోతే దేవుడు అనుగ్రహించిన మహిమను కోల్పోయారు. ప్రతి ఒక్కడు ప్రతి ఒక్క మనిషికంట దేవుడు కొంత మహిమను అనుగ్రహించున్నాడంట. ఎవరి మహిమది? దేవుని మహిమ, మనుషుల మహిమ కాదు, రాజకీయ నాయకుల మహిమ కాదు, డబ్బు మహిమ కాదు, దేవుని మహిమ. అది శాశ్వతమైందనమాట. సో దేవుని మహిమ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహిస్తే ఆ మహిమ ఏమైపోయిందంటే పాపం ద్వారా పాడైపోయింది, దూరం అయిపోయింది, ఎలగొట్టబడిపోయింది. హల్లెలూయా. దేవుని ఆశ ఆకాంక్ష ఏంటంటే తిరిగి ఆ మహిమను పొందుకోవాలి, తిరిగి ఆ మహిమలో మనకి కనపడే కార్యాలు అనుభవించాలి. హల్లెలూయా. మనం ఏం చేయాలంటే తిరిగి ఆ కోల్పోయిన మహిమను పొందుకోవాలి. ఆ మహిమ ద్వారా జరుగుతున్న కార్యాలని మనం అనుభవించాలి. కృప ఏంటంటే కొన్ని కొన్ని గృహ కూడికలు మనం ఏర్పాటు చేస్తున్నప్పుడు, పెడుతున్నప్పుడు, చూస్తున్నప్పుడు ఆ ఇంట్లో వాళ్ళు తప్ప అందరూ ఉంటారు గృహ కూడికలో. ఎక్కడికైనా కుటుంబ ప్రార్థనకి వెళ్ళినా, కృతజ్ఞత కూడికి వెళ్ళినా కానీ కృప ఏంటంటే ఇంట్లో వాళ్ళు ప్రార్థనలో కూర్చోరు. విచిత్రం అది. లేకపోతే కూర్చున్నా కానీ ఒకరిద్దరు కూర్చుంటారు, మిగతా వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇద్దరు కూర్చుంటారు, మిగతా వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటారు కదా. మార్తక్క ఏం చేసింది?
మరి అక్క ఏం చేస్తుంది? ఏలి ఏం చేస్తా లాజరు ఏం చేస్తున్నాడు? చనిపోయాడా? రోగంతో కూర్చున్నాడా? ఎక్కడికి వెళ్ళాడు ఏమో తెలియదు. మరి అక్క ఏం చేస్తుందో తెలుస్తుంది, మార్తక్క ఏం చేస్తుందో తెలుస్తుంది, కానీ లాజరు ఏం చేస్తున్నాడు ఎవరికి తెలియదు ఈ రోజు వరకు కూడా. బైబిల్ రాసింది ఏంటంటే వాడు లాజరు గురించి రెండు మాటలు, రోగంతో ఉన్నాడు, చచ్చిపోయి ఉన్నాడు. ఆ రెండు మాటలు చదువుతాం. మూడో మాట అద్భుతం, అతను లేస్తున్నాడు మనం చదువుతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు దేవుని సేవకు నేను చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు అనుగ్రహించిన మహిమను కోల్పోయిన మనిషి తిరిగి ఆ మహిమను పొందుకోవాలి, ఆ మహిమ రూపంలోకి రావాలి. ఒకటి. తర్వాత సెకండ్ వన్ వచ్చేలేక ఏంటంటే, ఆ మహిమ ద్వారా జరగవలసిన ప్రతి కార్యము అనుభవించాలి. ఆ మహిమ ద్వారా ఏ మనిషి అయితే ఏ కార్యాలు అనుభవించాలో ఆ కార్యాలన్నీ కూడా అనుభవించాలని లేఖన భాగాలు మనం చెబుతున్నాయి. ఈరోజు నేను చెప్తున్న చాలా శ్రద్ధగానండి, మీరు చాలా శ్రద్ధగానండి. దేవుని మహిమను పొందుకుంటాం అంటే ఏంటి, ఎలా సాధ్యం, మనం ఎలా పొందుకోవాలి? దేవుని మహిమ మనిషికి అవసరమా? అయితే మనిషికి అవసరమైతే అక్కడికి ప్లేస్ చేయండి అబ్బాయి. అవసరమైతే నేనంటాను ఎలా పొందుకోవాలి దాన్ని? మా దేవుని మహిమ ఎలా పొందుకోవాలి? బకెట్కి తాడు కట్టేసేసి బావిలో వేస్తే చోటితే వస్తాయి, నీళ్ళు వస్తాయి. మనిషి శరీరాన్ని బ్లేడ్తో కోస్తే వస్తుంది. మరి మహిమ రావాలంటే ఏం చేయాలి? మా మహిమ రావాలంటే ఏం చేయాలి చెప్పండి? చెప్పాలా త్వరగా? మా అందరు పెద్ద పెద్దలు ఉన్నారు ఇక్కడ, చెప్పండి. దేవుని మహిమ రావాలంటే ఏం చేయాలి? మరి చదవండి ఒకసారి. యోహాను సువార్త పదకొండో అధ్యాయము నలభయో వాక్యం చదవండి. యోహాను సువార్త పదకొండో అధ్యాయము నలభయో వాక్యం.
అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూతువని.
అందుకు యేసు నీవు నమ్మిన యెడల, ఇప్పుడు చెప్పండి, దేవుని మహిమ రావాలంటే ఏం చేయాలంట? ఎలా చెప్పాలి? విజ్ఞాపన చేయాలా? ప్రార్థన చేయాలా? దేవుని సభలో కనపడాలా? ఏం చేయాలి? చెప్పాలి. అది రాంబాబు చెప్తున్న మాట కాదు, ఎవరు చెప్తున్న మాట? అందుకు యేసు, మార్తా నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. అంటే ఒక వ్యక్తి పైకి దేవుని మహిమ రావాలంటే తిరిగి ఏం చేయాలి తెలుసా? చెప్ప చెప్పాలి, నమ్మాలి. స్తోత్రం. కృప ఏంటంటే మనం వింటాం కానీ మనం నమ్మం. ఈరోజు చాలామంది చెప్పే మాట ఏంటంటే, అమ్మా ఏంటమ్మా నీ ఆత్మీయ స్థితి అంటే, ఆ పాస్టర్ గారు భలే వాక్యం చెప్తారండి, మా పాస్టర్ గారు అసలు వాక్యం చెప్తే కత్తండి, వాక్య ఖడ్గం అండి మా పాస్టర్ గారు. ఏంటి భూప్రపంచంలో వాక్యం ఎవరు బాగా చెప్తారు చెప్పండి? చెప్పాలి. ఇంకా శాతం తర్వాత భూలోకంలో వాక్యం ఎవరు బాగా చెప్తారు?
భూ గాడ్ బ్లెస్ you. చప్పట్లు కొట్టండి తల్లి కోసం, కొట్టండి, పిక్కలు కొట్టండి, కొట్టండి. మిమ్మల్ని పాత్రలు సరిపోవమ్మా. ఏమంటారు పాత్ర, ఏమంటారు అవి పాత్రలేనా ఏంటి? పచ్చలు పెడతారే, అవి సరిపోవమ్మా మిమ్మల్ని పెడతానికి, అవి సరిపోవు. స్తోత్రం. ముసలామయ్య చప్పలు కొట్టించుకుంటుంది. ఎవరు వాక్యం చెప్తారు? యేసు ప్రభు బాగా వాక్యం చెప్తాడు. యేసు ప్రభు వాక్యం చెప్పినప్పుడు ఎంతమంది ఆ ప్రార్థనలో కూర్చున్నారు? ఐదు వేల మంది కూర్చున్నారు, నాలుగు వేల మంది కూర్చున్నారు. అంత మాత్రమే కాదు, దేవుడు లూకాసువార్త ఇరవై నాలుగో అధ్యాయం యాభై వచ్చిన చదువుతుంది, రెండు చేతులు పైకెత్తి ఐదు వందల మందిని ఆశీర్వదించాడంట. ఎంతమందిని ఆశీర్వదించాడు? రెండు ఒకటో కొరింథీ పత్రిక పదిహేను అధ్యాయం రాసి ఉంటుంది, అనేక మంది వెనుదిరిగిపోయారంట. మేడగదిలో ఎంతమంది ఉన్నారు? నూట యాభై మందా?
నూట ఇరవై మంది, నూట ఇరవై మంది
ఎంతమంది? మరి మిగతా మూడు వందల యాభై మంది ఏమయ్యారు? యేసు ప్రభు వాక్యం చెప్తే ఎంతమంది పోయారు వెనక్కి? భూలోకంలో వాక్యం బాగా చెప్పేది యేసు ప్రభు చెప్తే నిలబడతలా. వాక్యం వినేవాడు గొప్పవాడు కాదు, వాక్యం ప్రకారం చేస్తే నిలబడతాము. వాక్యాన్ని విని దాని ప్రకారం చేస్తే మహిమ వచ్చింది. నమ్మటం అంటే ఏంటంటే తెలుసా? వాక్యాన్ని నమ్మటం అంటే ఏంటంటే నువ్వు నమ్మితే మహిమ వస్తుంది నీ పైకి, అంతే. నువ్వు పాపం ద్వారా కోల్పోయిన మహిమ, నువ్వు దేని ద్వారా అయితే మహిమను కోల్పోయావో అది తిరిగి నీ పైకి రావాలంటే చెవులు చాటం చేసుకుని వింటాం కాదు, ఎన్న వాక్యం ప్రకారం చేయాలి. యేసు ప్రభు వాక్యం బోధించిన తర్వాత మూడు వందల ఎనభై మంది, నూట ఇరవై మంది మహా అభిషేకాన్ని పొందుకున్నారు, అగ్ని అభిషేకాన్ని పొందుకున్నారు, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నారు.
తిరిగి
జ్ఞాపకం చేసుకోవాలి. ఒకవేళ ఇన్న వాళ్ళు మొత్తం పరలోక రాజ్యం ఉండే పని అయితే ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి క్రిస్మస్లు, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి సెమీ క్రిస్మస్లు, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి సువార్త సభలు, ఎన్ని కోట్ల ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసేసి ఎంతో పరిచయం చేస్తున్నారు. ఎప్పుడు ప్రపంచం మారిపోవాలి, కానీ ఇంకేం మారలేదంటే అర్థం ఏంటి? ఇంకా ఇంకా ఎందుకు నమ్మట్లేదు? ఇప్పుడు ఒక ఫ్యామిలీ దూరంలో ఉంది, ఊరు దూరంలో ఉన్న ఫ్యామిలీ దగ్గర ప్రార్థనకు రావాలంటే ఒక అరగంట లేట్ అయింది.
అయ్యా జ్వరం వచ్చింది.
ఇంటి పక్క ఉన్న ఫ్యామిలీ రావాలంటే గాడ్ బ్లెస్ you, దేవుని వందనాలు.
గంట
యథార్థవంతులు యథార్థవంతులు యథార్థంగా ఒప్పుకున్న వాళ్ళు కూడా తిరుగుతారు. దూరంగా ఉన్న వాళ్ళు ఏమో ఒక అరగంట లేట్ వచ్చినా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ట్రాఫిక్ జామ్ అయింది, గేట్లు ఉంటాయి. ఇంటి పక్కన ఉన్న వాళ్ళు కనీసం గంటలు లేటుగా వస్తే అప్పుడు వాళ్ళకి పవరు, వాళ్ళ అప్పుడు వాళ్ళకి గౌరవం దొరికిద్ది. స్తోత్రం. అంటే అర్థం ఏంటి? ఇంకా నువ్వు నమ్మలేదని అర్థం. చెప్పండి, దేవుడి మహిమ మన మీద రావాలంటే ఏం చేయాలి?
నమ్మాలి,
ఏం నమ్మాలి?
వాక్యాన్ని నమ్మాలి.
దేవుణ్ణి నమ్మాలి. దేవుడు అంటే ఏంటి? వాక్యం. అంటే ఆ వాక్యాన్ని ఏం చేయాలి? మనం నమ్మి దాని ప్రకారం అనుసరించాలి. అప్పుడు మాత్రమే అన్ని విషయంలో వర్ధిల్లుతాం. స్తోత్రం.
హల్లెలూయా.
ఎన్నంత మాత్రం వచ్చే ఏం విన్నంత మాత్రం వచ్చేదే ఉన్నది అంతే. యేసు వాక్యం చెప్తే ఎంతమంది అన్నారు? ఐదు వందల మంది ఆశీర్వదించబడ్డారు. చివరి పునరుద్ధానుడైనాక మూడు వందల అరవై మంది ఏమైపోయారు? ఎక్కడ పోయారు? ఇప్పుడు కూడా అడ్రస్ తెలియట్లా. స్తోత్రం. బైబిల్లో ఒక మాట ఉంటుంది, అది చెప్పిన దాకా నాకు కుతూహలం ఆగట్లా. స్తోత్రం. ఆ మాట మీకు చెప్తాను. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము నలభై ఎనిమిదో వచనము నలభై తొమ్మిదో వచనం చదవండి.
నరకమున ప్రతి వానికి
మా నలభై ఎనిమిది.
నరకమున వారి వారి పురుగు చావదు, అగ్ని ఆరదు.
నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆవదు.
ప్రతి వానికి ఉప్పు సారము అగ్ని వలన కలుగును.
ప్రతి వానికి ఉప్పు సారము అగ్ని వల్ల కలుగును. ఇప్పుడు నాకు చూడండి, అందరూ నాకు చూడండి, ఒక మంచి మాట చెప్తాను మీకు. బైబిల్ ఏం చెప్పిందంటే విన్నవారి గురించి, విన్నవారి గురించి, తర్వాత నమ్మిన వారి గురించి, విని నమ్మని వారి గురించి, విని నమ్మిన వారు, విని నమ్మని వారు. ఇప్పుడు విని నమ్మిన వారు, విని నమ్మని వారు. నాకే చూడండి, ఇప్పుడు నేను చెప్పే మాట ఏంటంటే ఇక్కడ రెండు పదాలు మనకు కనపడుతున్నాయి. ఒకటి నరకం కనపడుతుంది, రెండోది సరే మూడోది అగ్ని. అగ్ని సరే చెప్పండి. ఒకటి అగ్ని, రెండు పురుగు, మూడు ఉప్పు. ఏంటమ్మా? ఒకటి అగ్ని, రెండు పురుగు, మూడు ఉప్పు. చాలు, ఇంకేమొద్దు. లేకపోతే నరకం అనుకో నాలుగోది. ఇప్పుడు చెప్పండి, నాలుగు చెప్పండి. ఒకటి నరకం, రెండు అగ్ని, మూడు పురుగు, నాలుగు ఉప్పు. అసలు ఈ ఈ మాట ఎందుకని దేవుడు ఇక్కడ రాయించినాడు? ఎవరి కోసం రాయించాడంటే దేవుడి మాట వినిన వారి కోసం, లేకపోతే విని దాని ప్రకారం జీవించిన వారి కోసం రాశాడు. నాకు చూడండి, గుర్తుపెట్టుకోండి, మీ జీవితంలో చాలా బాగా ఉపయోగపడుద్ది. ఏంటంటే అసలు నరకానికి, పురుగుకి, అగ్నికి, ఉప్పుకి ఏమైనా సంబంధం ఉందా? మరి ఎందుకు రాశాడు ఇక్కడ? అర్థమైందమ్మా? ఒకటేంటి? నరకం, అగ్ని, పురుగు, చెప్పాలి ఉప్పు. అంటే జగతినమా అంటే ఏంటంటే నరకం అంటే అంటే శాశ్వత కాలం ఉండేది, అగ్ని అంటేనేమో కాలుతూ ఉండేది, పురుగు అంటేనేమో మనిషి మనిషి తర్వాత ఉప్పు అంటేనేమో అల్లుడుప్పు. వీటిని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలంటే ఉప్పు ఏం చేసిద్ది అమ్మా? ఉప్పు ఏం చేసిద్ది అంటే పాడు కానికుండా చేసిద్ది, చెడిపోకుండా చేసిద్ది. ఉప్పు ఏం చేసిద్ది? అగ్ని ఏం చేసిద్ది? చెప్పాలి అందరూ, అందరూ చెప్పండి. అగ్ని కాల్చివేసిద్ది, ఉప్పు పాడవకుండా చేసిద్ది. ఇప్పుడు జాగ్రత్త అండి, అగ్ని కాలుస్తూ ఉండగా ఉప్పు కాల్చబడుతున్న దాన్ని తిరిగి ఆ రూపాన్ని ఇస్తూ ఉంటుందంట, పాడు కాకుండా చేస్తుంది. ఇటు తగలబడతా ఉంటాడు, ఉప్పు మళ్ళీ మనిషిని తయారు చేస్తూ ఉంటుంది. తగలబడతా ఉంటాడు అంటే ఉప్పు పాడు కానీ ఇది. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభు, కేవలం యేసు ప్రభు చెప్తున్నాడు అక్కడ మాట. ఉప్పు నరకము, అగ్ని, పురుగు, ఉప్పు. అసలు ఉప్పుకి ఎందుకు వచ్చింది ఆ సంబంధ సందర్భం అక్కడ? ఉప్పు గురించి ఎందుకు మాట్లాడంటే ఉప్పు చెడిపోనివ్వదు. అగ్ని కాలుస్తూ ఉండగా మనిషిని, ఆ కాల్చబడుతున్న మనిషి తిరిగి ఈ ఉప్పు ద్వారా మళ్ళీ రూపమైపోతున్నాడు, మళ్ళీ కాల్చేస్తుంది, మళ్ళీ ఉప్పు రూప రూపాన్ని ఇస్తుంది అనమాట. అంటే ఇంతం ద్వారా మాత్రం ఇని పక్కకి వెళ్ళిపోయాం అనుకో, మహిమను కోల్పోతాం. మహిమను కోల్పోతే మరణం వస్తుంది. మరణంలో నరకం ఉంటుంది. ఆ నరకం ఏ నరకం? నిత్య నరకం. నిత్య నరకం అంటే ఏంటి? అక్కడ ఎప్పుడు కాలుతూనే ఉంటాం. అనేక మంది అంటారు, జాగ్రత్తగా రండి, అనేక మంది ఏమంటారు, నిత్యం ఎలా కాలుతారయ్యా, ఎప్పుడు ఎలా కాలుతూ ఉంటారు అంటే, వాళ్ళు కాలుతూ ఉండగా ఆ నిప్పే చేసింది మళ్ళీ రూపాన్ని ఇస్తూ ఉంటుంది, కాలుతూ ఉండగా రూపాన్ని ఇచ్చింది. కాబట్టి ఎప్పుడు కాలుతూనే ఉంటారు వాళ్ళు, ఎప్పుడు వాళ్ళు కాలుతూనే ఉంటారు. స్తోత్రం. ఆ నిత్య నరకాగ్ని నుంచి ఒక మనిషి తప్పించబడాలంటే నిశ్చయంగా ప్రతి ఒక్కళ్ళు దేవుణ్ణి కోల్పోయిన దేవుని మహిమను అనుభవించాలి. అమ్మో పాపం, అయ్యో పాపం అంటే ఏం చేయలేం. బై మిస్టేక్లో ఏదన్నా ఒకటి జరిగి బిల్డింగ్ కూలిపోతే కట్టుకోవచ్చు, బండి పాడైపోతే కొత్త బండి కొనుక్కోవచ్చు, టీవీ పాడైపోతే కొత్త బండి కొనుక్కోవచ్చు, బట్టలు చిరిగిపోతే కొత్తది కొనుక్కోవచ్చు. కానీ మహిమ కోల్పోతే, మహిమను కోల్పోయిన తర్వాత చనిపోయామనుకో కంపల్సరీ నరకం తప్పదు. ఆ నరకం ఎవరికి అర్థం కాదు. ఈరోజు ఈరోజు క్రిస్మస్ చేసుకున్న వాళ్ళకి నరకం గురించి తెలియదు అంతే. ఒక దైవజనుడు అంటున్నాడు, ఇది పండగ చేసుకునే దినాలు కాదు, కడుపులు కాల్చుకునే దినాలు, రొమ్ము కొట్టుకునే దినాలు. పైన సౌండ్ వినపడబోతుంది, ప్రధాన దూత బోర పట్టుకుని ఊదబోతున్నాడు, ఇదిగో యేసు ప్రభు త్వరలో రాబోతున్నాడు అని చెప్పేసి అని గంభీరంగా ఊదబోతున్నాడు. ఇలాంటి సమయంలో ప్రజలు ఎలా ఉంటారంటే ప్రభు రాకడలో ప్రభు అంటాడు, తిరుగుతూ త్రాగుచూ ఇల్లు కట్టుకుంటూ పెళ్లి చేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ప్రభు రాకడలో జరిగే సందర్భాలు అవి. ప్రభు చెప్పాడు అన్నమాట. స్తోత్రం, హల్లెలూయా. దేవుని మహిమ మన మీదకి రాకపోతే నష్టం ఏంటి? నిత్య నరకాగ్నిలో ఉంటాము. ఆ నిత్య నరకాగ్ని ఎలా ఉంటుంది? కాలుస్తూ ఉంటుంది, ఉప్పేమో మళ్ళీ రూపిస్తూ ఉంటుంది, కాలుస్తూ ఉంటుంది అగ్ని, రూపిస్తూ ఉంటుంది. నిత్యం కాలుతూ ఉండటమే. నిత్యం ఒక పక్క నుంచి కాల్చుకుంటూ వస్తాం, కానీ ఒక పక్క నుంచి నిప్పు ఉప్పు ఏం చేస్తుంది? మళ్ళీ రూపాన్ని ఇస్తూ ఉంటుంది, మళ్ళీ రూపాన్ని ఇస్తూ వస్తుంది అంతే. ఇంకెంతే మనిషి మొత్తం ఇంకెంతే ఉండటమే. ఇది ఒకరోజు నిరీక్ష లేదు, ఇంకా నరకంలో నిరీక్షణ ఉండదు. సంవత్సరాలు సంవత్సరాలు, యుగాలు యుగాలు, యుగాలు యుగాలు, యుగాలు యుగాలు ఎందుకు దేవుని బిడ్డలు ఉపవాసాల చేత, మోకాళ్ళ చేత, ఆ రాత్రులనక పగళ్ళనక జాగారం చేస్తూ తన సంతతి తన సంతానాన్ని కోల్పోయి, తన ఇరుగు ఇరుగు పొరుగు కోల్పోయి, బంధువర్గాన్ని కోల్పోయి, తల్లిదండ్రులను వదిలిపెట్టేసుకొని, ఆస్తి వదిలిపెట్టేసుకొని, పేరును వదిలిపెట్టుకొని, గౌరవం గౌరవాన్ని వదిలిపెట్టుకొని ఎందుకు ప్రయాసపడుతూ ఉన్నారంటే ఒకటే రీజను, మేము తప్పించబడాలి, మా బోధన ప్రతి ఒక్కరు తప్పించబడాలి, మేము తప్పించబడాలి. అందుకే చెప్తాను, లాస్ట్ టైం మనం ధ్యానం చేసాం. మనం సేవ చేస్తుంది దేనికోసం? మనం సేవ చేస్తుంది ఎందుకు తెలుసా? భూలోకంలో మహిమ కోసం కాదు. ఎక్కడ మహిమ కోసం మనం సేవ చేస్తుంది? ఎక్కడ కోసం తెలుసా? భూలోకంలో సన్మానం కోసం కాదు. ఎక్కడ సన్మానం కోసం? పరలోకంలో వేల కోట్ల మంది మధ్యలో సన్మానం మనకు జరగాలి. హల్లెలూయా. భూలోకంలో నాలుగు సార్లు చప్పట్లు కొడితే ఏముంది? రెండు నిమిషాలు సంతోషమేమో, తర్వాత జాగ్రత్తగా వినాలి. మనకేం కావాలి ఇప్పుడు? మహిమ కావాలి. కోల్పోయిన మహిమని మనం పొందుకోవాలంటే ఏం చేయాలి?
దేవుని నమ్మాలి.
దేవుని నమ్మాలి. నమ్మడి ద్వారా తిరిగి ఆ మహిమ వస్తుంది. ఈ మహిమ ఏం చేసిందో మనం తెలుసుకుందాం. ఏం చేసింది ఈ మహిమ చెప్పండమ్మా? దేవుడు అంటున్నాడు, చదువు పదకొండు అధ్యాయము నలభై వచ్చిన,
యోహాను సువార్త.
మీరు క్రీస్తు
యెహోవా సువార్త పదకొండు అధ్యాయం నలభై వచ్చిన.
వారని మీరు క్రీస్తు వారని.
అమ్మా అమ్మా పదకొండు నలభై అమ్మా.
అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమ నేను నీతో చెప్పలేదా?
యెహోషు అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూతువు, నేను నీతో చెప్పలేదని ఆమెతో అనెను.
అంతటా వారు
అంతటా వారు ఆ రాయి తీసివేసిరి.
యేసు
యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను, నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును.
తండ్రి, నా మనవి
నెంబర్ వన్ గుర్తుపెట్టుకోండి, మహిమ ఎప్పుడైతే తిరిగి వస్తుందో మన ప్రతి మనవి ఆలకించబడింది. గుర్తుపెట్టుకోండి అమ్మా, అర్థమైందా తల్లి చెల్లి? మన మహి మహిమ కోల్పోయిన మహిమ వచ్చేస్తే మన మహిమ మన మాట ప్రతి ఒక్కటి ఎల్లప్పుడూ వినపడుతుంది. ఇంకంతే, ఎల్లప్పుడూ వింటామంతే. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎల్లప్పుడూ మనం మనమే ఆలకించబడుతూ ఉంటుంది.
ఆమేన్.
దానికి తగిన సమయంలో ప్రభు సహాయం చేస్తూ ఉంటాడు. దానికోసం కష్టపడాల్సిన అవసరం లేదు, తన కోసం బాధపడాల్సిన అవసరం లేదు. నెంబర్ వన్, మహిమ కనుక మనకు వస్తే మన మనవి దేవుడు ఆలకిస్తూ ఉంటాడు ఎప్పుడు కూడా.
ఆమేన్.
నెంబర్ టూ, నలభై నాలుగు వచ్చినారు, నలభై రెండు వచ్చింది చదువుమా.
నీవు ఎల్లప్పుడూ
నీవెల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును గాని నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జన సమూహము నమ్మునట్లు
చుట్టూ నిలిచి ఉన్న జన సమూహము ఏం చేయాలంటమ్మా?
నమ్మునట్లు.
నమ్మునట్లు.
ఇప్పుడు ఏం చేయాలంటే రెండోది, మన మీద మహిమ ఉందని మనమే కాదు చుట్టూ ఉన్న వాళ్ళు తెలుసుకోవాలి.
నీ కుటుంబము దేవుని మహిమతో నింపబడిపోయింది, నువ్వు దేవుని మహిమతో నింపబడిపోయావు, నీ బిడ్డలు దేవుని మహిమను అనిపిస్తున్నారని చెప్పేసి అని మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా చెప్పాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళు నమ్మాలి. బైబిల్ చెప్తున్న సత్యం ఇది. దేవుని మహిమ మనం వచ్చిందని చెప్పేసి మనం చెప్పుకుంటే అది కానే కాదు. అది ఎప్పుడూ ప్రభు ఆలకించాలి. సెకండ్ వన్, మన పక్కనున్న వాళ్ళు నమ్మాలి. మన పైన మహిమ ఉందని మన పక్కనున్న వాళ్ళు నమ్మాలి. చదువుమా.
చుట్టూ నిలిచి ఉన్న ఈ జనసమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పి తిననెను. ఆయన అలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా, చనిపోయిన వాడు కాళ్ళు చేతులు పేత వస్త్రములతో కట్టినబడ కట్టబడిన వాడై వెలుపలి
చనిపోయిన వాడు కాళ్ళు చేతులు పేత వస్త్రముతో కట్టబడ్డవాడై వెలుపలకు వచ్చెను.
వెలుపలికి
అతని ముఖమునకు రుమాలు కండవ కట్టి ఉండెను.
రుమాలు కట్టి
నాకే చూడండి, ఇప్పుడు నాకే పని గొప్ప నాకే జాగ్రత్తగానండి. ఒక చిన్న మాట చెప్పేసి ముగిచేస్తాను. దేవుని బిడ్డలారా, అది తలిపేసేయమ్మా. అలా లోపట్రా లోపట్రా. హల్లెలూయా. నాకే చూసి ఒక ఐదు నిమిషాలు జాగ్రత్తగా రండి. నాకే చూడండి అందరూ జాగ్రత్తగా ఐదు నిమిషాలు వినండి. చాలా ప్రాముఖ్యమైన మాట చెప్తాను మీకు. ఎప్పుడైతే మన పైకి మహిమ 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 ఎలా వస్తుంది? దేవుణ్ణి నమ్మటాన్ని బట్టి మహిమ వస్తుంది. ఈ మహిమ చేసే కార్యాలు ఏంటంటే, ఆ మహిమ వచ్చిన తర్వాత ప్రతి మనవి ఎల్లప్పుడూ ప్రభు ఆలకిస్తాడు. రెండోది, మన చుట్టుపక్కల వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మూడోది చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, యేసు ప్రభు వారు అక్కడ ఒక వ్యక్తి చనిపోయాడంట. ఆ వ్యక్తిని బిగ్గరగా కేకేస్తున్నాడు. ఏంటి బిగ్గరగా కేకేయంగానే వాడు ఎలా వచ్చాడంట? ఎలా వచ్చాడమ్మా? అమ్మా ఎలాగొచ్చాడు? వెలుపులకు వచ్చాడు అంటాడు. ముఖంకి ఏం కట్టుంది? రుమాలు కట్టుంది. ఇప్పుడు నేను ఆలోచిస్తాను, మీరు ఆలోచించండి. ఇప్పుడు నా ముఖానికి టవల్ కట్టుంది. సమాధులు లైట్లు ఎవరు పెట్టారు? లైటింగు ఎవరు పెట్టలేదు కదా, మనుషులు పెట్టారా? ఎవరు పెట్టారు? సమాధిలో లైటింగ్ పెడతారంటమ్మా. ఇప్పుడు ఆ సమాధిలో ముఖానికి చీకటి ఉంది, ముఖానికి రుమాలు కట్టుంది. బయట ఒక మనిషి పిలుస్తున్నాడు. పిలుస్తున్నప్పుడు ఖచ్చితంగా లేచి వెలుపలికి ఎలా రాగలడు? అవును పిలిచాడు. చూసారా, నువ్వు అక్కడ బయట ఉండు, నీ ముఖాన్ని గుడ్డ కడతాను, అక్కడ రా చూద్దాం.
దేవుని మహిమలో దేవుని మహిమ పైన ఒకటి.
అమ్మా చెప్పాలి, చెప్పండి, పర్లేదు. దేవుడు దేవుని మహిమ లాజరు మీద ఉందా? దేవుని మహిమ లాజరు మీద ఉందా? చెప్పండి మా, దేవుని మహిమ లాజరు మీద ఉందా? దేవుని మహిమ లాజరు మీద ఉంది కాబట్టి లాజరు వెలుపలికి వచ్చాడంటారా?
నమ్మాడు.
దేవుడి మాట వచ్చాడు. నన్ను నమ్మాడా లాజరు?
చెల్లి నమ్మే నమ్మాడు కనుక వాళ్ళ తమ్ముడు బయటికి తీసి.
చాలా జాగ్రత్తగానండి. యేసు ప్రభు వారి పైకి ఒక అభిషేకం ఉంది. ఆ అభిషేకం దేవుడు ఏం చేస్తాడంటే లాజరు బయటికి రాని పిలుస్తున్నాడు. పిలవంగానే నాకు కనిపించింది ఏంటంటే ఆ ఆ ముఖానికి రుమాలు కట్టుంది, పీత వస్త్రం కట్టిపడి ఉన్నాయి, కాలు చేతులు కట్టడానికి ఏమి ఎట్లా ఉంటాడు. అలా ఉండేసేసి ఖచ్చితంగా నడుచుకుంటూ వెలుపలికి వచ్చేసాడంట. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చెప్తానండి, మనమైతే ఎన్ని కట్టల చేత పట్ కట్టబడి ఉన్నామో, ఎన్ని కట్టల చేత కట్టబడి ఉన్నామో, ఆ కట్లన్నీ ఎన్ని కట్లున్నా సరే మనము వెలుపలికి వచ్చేస్తాం అంతే. దేవుని మహిమ చేసే కార్యాల్లో ప్రాముఖ్యమైనది ఏంటంటే ఎన్ని కట్లను కట్టు, ఒక పక్క నుంచి బిడ్డల ద్వారా శ్రమలో, పరిస్థితుల ద్వారా శ్రమలో, పంటలు నష్టమైపోతాయి, చేతుల కష్టం నష్టమైపోద్ది, వ్యాపారాలు నష్టమైపోతాయి, సమాధానం ఉండదు, అన్ని నష్టం నష్టం నష్టం. అవన్నీ ఒక కట్లుగా కట్టబడితే ఎప్పుడైతే అక్కడ మహిమ కార్యాలు జరుగుతూ ఉంటాయో, మహిమ వస్తుందో, అప్పుడు జరిగే అద్భుతం ఏంటంటే చెప్పాలి, అవన్నిటి నుంచి వెలుపలికి వచ్చేస్తాడు. ఆ బంధకాల నుంచి వెలుపలికి వచ్చేస్తాడు. గుర్తుపెట్టుకోండి, వెలుపలికి వచ్చినాక ప్రభు చెప్తున్నాడు, చదువు నాన్న.
అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను. అంతట యేసు అంతట యేసు మీరు మీరు
అతని ముఖమునకు రుమాలు కట్టి నేను అంతటి యేసు చెప్పాలి, అంతటి యేసు చెప్పండి, అంతటి యేసు.
మీరు మీరు అతని కట్లు విప్పోని విప్పోనీయుడని వారితో చెప్పెను.
మీరు అతని కట్టులు ఎవరు చెప్తే తిప్పాలి? ఎవరు చెప్తే తిప్పాలి? దేవుడు చెప్పే వరకు ఉండాలి కట్లు. దేవుడు చెప్పే వరకు ఆ కట్లు అంతే ఉండిపోవాలి. అతను బయటకు వచ్చాడు, ఎవరు ముందుకు పోవట్లా. దేవుడు చెప్తున్నాడు పోయే కట్లు ఇప్పని చెప్పేస్తాను. ఎప్పుడైతే కట్లు ఇప్పుతున్నాడో నిజంగా ఎంత అద్భుతం అండి. ఆ రోగాలు అయిపోయినాయి, ఆ పుళ్ళు ఏమైపోయినాయి, ఆ వాసన ఏమైపోయింది, ఆ కంప ఎక్కడికి పోయింది, ఆ కుళ్ళు ఎక్కడికి పోయింది. అక్కడ పైన రాసి ఉంటుంది కుళ్ళిపోయాడు అని చెప్పి అంటారు. ఆ కుళ్ళు ఎక్కడ పోయింది తెలియలేదు. వెంటనే ఇప్పంగానే మొత్తం బా అది చిన్న పుల్ల వారి దేహం వల్ల మార్చబడిపోయింది. స్తోత్రం. మహిమ తీసుకొచ్చే కార్యాలు ఎలా ఉంటాయి అంటే, ఎన్ని కట్టుల చేత మనం కట్టబడ్డా, ఎన్ని రుగ్మతల చేత మనం కట్టబడ్డా, కృప ఏంటంటే నువ్వు చక్కగా దేవుని దగ్గరికి నడవగలిగితే ఆయన ఇప్పేస్తాడు.
ఎప్పడానికి ఎవరో ఒకరిని బలవంతుని పంపిస్తాడు. స్తోత్రం. దేవుడు ఎందుకు నా మాట ఆలకించట్లేదు, నా పరిస్థితులు పట్టించుకోవట్లేదు? మా నిన్ను నీ కోసం ప్రాణం పెట్టిన దేవుడు నిన్ను పట్టించుకోకపోతే ఇంకెవరు పట్టించుకుంటాడు మా? అరే రెండు రోజులు కష్టం వస్తే రా ఏడవని, ఎల్లకాలం ఉంటాయి ఆ కష్టాలు. స్తోత్రం. వానొత్తి ఎల్లకాలం ఉంటుందా? ఎండొత్తి ఎల్లకాలం ఉంటుందా? కరెంటు పోతే జీవితకాలం మొత్తం పోయిద్దా? చెప్పాలి. ఏది పోదు, ప్రతిది కూడా తాత్కాలికం. మనిషి దానికి అవలంబించు అవలంబించుకోవాలి. నిద్ర లేని రాత్రులు గడపాలి, నిద్రపోయే రాత్రులు గడపాలి, చికెన్ తినే రాత్రులు గడపాలి, కారం తినే రాత్రులు గడపాలి, ఏమి తినకుండా ఉండే రాత్రులు కూడా. అది మా వెరీ గుడ్ మా, జాగ్రత్తనండి. కానీ దేవుని మహిమ మన మైకి వచ్చినాక ఆ మహిమ ద్వారా వస్తున్న కార్యాలు మనం చూడాలంటే ఎన్ని సమస్యలు మన చుట్టూ ఉన్నా కానీ మనం చక్కగా యేసు ప్రభు దగ్గర రావాలి. మనకేం కనపడట్లే, ఇంకా కళ్ళు మూసుకుంటే కన్నీళ్ళే, కళ్ళు మూసుకుంటే కన్నీళ్ళే, ఏం అర్థం కావట్లా, గందరగోళ పరిస్థితి. అయినా నువ్వు యేసు ప్రభు గారి దగ్గర రాగలిగితే నీ కట్లు మొత్తం ప్రభు తెంపేస్తాడు, నీ బానిస బతుకుని మహిమగా మార్చేస్తాడు, ఏ కట్లు లేకుండా ప్రభువే చేస్తాడు. స్తోత్రం. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం రాసిన మాట ఏం తెలుసా? ఏ యేసు ప్రభుని చూచుటకును ఆయన సమాధి నుంచి బతికించిన లాజరును చూచుటకును అనేక మంది వచ్చారంట వాళ్ళ ఇంటికి. ఎంత వింత అయిపోయాడు చూడండి. ఎప్పుడు యేసు ప్రభు వారికి దగ్గరికి నడవగలిగితే, యేసు ప్రభు దగ్గరికి మనం నడగలిగితే. స్తోత్రం. ప్రభు మనతో మాట్లాడినమాట. వీళ్ళందరూ కూడా ఏం చేస్తారు తెలుసా? దాన్ని కోరుకున్నారు కాబట్టి ప్రజలు ఆ పాపస్తుల నుంచి బయట రాలేకపోతున్నారు. దాని నుంచి రావాలంటే ఏం చేయాలి తెలుసా? ఏం చేయాలి? యేసు ప్రభు దగ్గర కరెక్ట్గా రావాలి. అదే నా కళ్ళు కనపడతలేదు, నా కళ్ళు ఏం చేయాలి, నా కళ్ళు కనపడతలేదు, అయ్యో నా చేతులు కనపడలేదు, కాబట్టి అసలు రావట్లేదు, ఈ చేతులు రావట్లా, చేతులు ఎందుకు పీత వస్త్రాలు కట్టేస్తున్నాయి కదా, చేతులు రావట్లేదు. చేతులు కట్టేని, కాళ్ళు కట్టేని. అమ్మా ఇప్పుడు కాళ్ళు కూడా చుట్టారంటావా? ఆ బొమ్మలు చూడండి, ఇంటర్నెట్లో ఓపెన్ చేస్తే బొమ్మలు ఉంటాయి చూడండి. కాళ్ళు కూడా కింద నుంచి పైదాకా టేప్ వేసేస్తారు మొత్తం, అట్టుంటాయి. అప్పుడు ఎట్టొచ్చి ఉంటారంట, ఇట్ట ఇటు వచ్చి ఉంటారు కదా మళ్ళీ మంచిగా ఎంతగా నువ్వు ఎందుకు దుఃఖం రాలేకపోతున్నావు దేవుని మందిరానికి? తలకాయ నొప్పి వచ్చిందా, కడుపులు నొప్పి వచ్చిందా, కాళ్ళు నొప్పి వచ్చిందా? నీకు వత్తానే ఉంటుంది. ఆ వత్త మొత్తం ఎక్కడ పోతాం మనకు తెలియదు. యేసు ప్రభు వారి కాక మనం చక్కగా నడవగలిగితే నిశ్చయంగా మన ప్రతి కట్టును ప్రభుత్వం చేస్తాడు. దేవుడి మహిమ చేసే కార్యాలు అవి. స్తోత్రం. దేవుని దేవుడు చెప్పమన్నాడు కాబట్టి నేను చెప్తున్నాను. దేవుని మహిమ కార్యాలు చే ఎలా మనం చూడాలంటే నిశ్చయంగా అలాంటి గొప్ప కృపను ప్రభు అనుగ్రహించును గాక. ఈ మాటలను బట్టి ఈ కుటుంబానికి చేరవచ్చిన మనకి ప్రభువే మహిమ తెచ్చును గాక. ఈ మాటను ప్రభు దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా.